హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. నేను మిత్రుడు కిరణ్ అరుణాచల దర్శనమైన తర్వాత అక్కడ నుండి తిరుక్కోయిలూరుకు బయలుదేరాము. కావలి నుండి బయలుదేరి అరుణాచలేశ్వరుని దర్శించుకొని సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి 6 ముఖ్య క్షేత్రాలను దర్శించడం అనేది మా సంకల్పం. అరుణాచలం నుండి పళని క్షేత్రానికి వెళ్తూ మార్గ మధ్యంలో ఉన్నటువంటి ఈ దివ్యదేశమైనటువంటి tirukkoyilur క్షేత్రాన్ని దర్శించాము. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి ఈ క్షేత్రం వద్ద మొదటి ముగ్గురు ఆళ్వార్లకు కనిపించారని చెప్తారు. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రం విల్లుపురం జిల్లాలోని అతి ప్రాచీనమైన పంచ కృష్ణారణ్య క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఇది tiruvannamalai క్షేత్రానికి దక్షిణంగా 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. శ్రీకృష్ణుని నిత్య సాన్నిధ్యము కలిగినటువంటి క్షేత్రం. ముదలాళ్వార్లని ప్రఖ్యాతులైనటువంటి పొయిగై ఆళ్వార్, పూదత్త ఆళ్వార్, పేయాళ్వార్ అను ముగ్గురు ఒకరి వెనుక ఒకరుగా ఈ దివ్యదేశానికి వేంచేసి ఒక అరుగుపై నిలుచుని ఉండగా వీరి సంశ్లేషణమును కోరిన పెరుమాళ్ళు వీరి మధ్యకు వచ్చి నిలుచుండిరి. తమ మధ్య మరెవరో ఉన్నారని భావించిన ఆళ్వార్లు పెరుమాళ్లకు సేవ చేయగా ఆళ్వార్లు వరుసగా ముదల్ తిరువందాది, ఇరడాం తిరువందాది, మూన్నాం తిరువందాదులు అని గ్రహించిన స్థలము. ముదలాళ్వార్లు మువ్వురు ఇటనే తిరునాళంకరించిరి. ఇచట మూలవర్ త్రివిక్రమన్ కుడిపాదము పైకి ఎడమ పాదము క్రిందికి ఉంచి దర్శనమిస్తారు. కుడి చేత శంఖము, ఎడమ చేత చక్రము ధరించి ఉన్నారు. మీనం ఉత్తరా నక్షత్రం తీర్థోత్సవం. వృశ్చిక మాసం కైసిక ఏకాదశి నాడు గొప్ప ఉత్సవం జరుగుతుంది. మరునాడు ద్వాదశి రోజున ఎంబెరుమానార్ జీయర్కు బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. ఇచ్చటి ప్రధాన దైవము త్రివిక్రముడు, ప్రధాన దేవి పూంగోవల్ నాచ్చియార్, తీర్థం కృష్ణ పుష్కరిణి, ముఖద్వార దిశ తూర్పు ముఖం, భంగిమ ఆళ్వార్ పూదత్తాళ్వార్ తిరుమంగై ఆళ్వార్. ఆలయం లోపల వేణుగోపాలస్వామి ఆలయం, వామనునికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆలయం కలదు. ఉదయం 6 గంటలకు ఆలయం తెరిచినప్పటికీ 8:30 తర్వాత నుంచి మాత్రమే భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఇక్కడ విష్ణు భగవానులు మనకు త్రివిక్రమ రూపంలో దర్శనమిస్తారు. 108 వైష్ణవ దివ్య దేశాలలో ఇది మొదటిగా చెప్తారు. మీరు చూస్తున్న ఆలయ గోపురం తమిళనాడులోనే అతిపెద్ద మూడవ రాజగోపురం. బలి చక్రవర్తి దానాలలో శిబి చక్రవర్తి అంతటివాడు. దశావతారాలలో శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమైన వామనుడై 3 అడుగుల స్థలం అడుగగా బలి దానమివ్వగా హరి త్రివిక్రమ రూపాన్ని ఎత్తి రెండు పాదాలతో ఆకాశం భూగోళం నింపగా మూడో అడుగు ఎక్కడని ప్రశ్నించగా బలి తన శిరస్సును చూపిస్తాడు. ఈ క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు ఆ త్రివిక్రముని అవతారంలోనే మనకు దర్శనమిస్తారు. చూస్తున్నారు కదా ఆ గోపురాన్ని, అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఈ దేవాలయాలకు సొంతం. మేము వెళ్ళిన రోజు ఆగస్టు 15 కావడంతో గుడి దగ్గర జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొనడం జరిగింది.
போதும் விடுங்க, போதும் போதும், அவ்வளவுதான்.
ఈ క్షేత్రం తమిళనాడు రాజధాని అయినటువంటి చెన్నై నుండి సుమారు 205 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మేము అరుణాచలం నుండి తిరుక్కోయిలూరుకు ఉదయం 7:30కు చేరుకున్నాము. దేవాలయ దర్శనానికి వారు 8:30 నుంచి అనుమతిస్తారని తెలియడంతో ఇలా దేవాలయం వెనుక భాగానికి వెళ్ళడం జరిగింది. అక్కడి ఆ స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొన్న తర్వాత 8:30 కావడంతో త్రివిక్రముని దర్శనం చేసుకోవడానికి బయలుదేరాము. మీరు కూడా అరుణాచలం వెళ్ళిన సందర్భంలో వీలు చూసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించడానికి ప్రయత్నించండి.
ఇవండి మా tirukkoyilur యాత్రా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా HemaPurush ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.